Telangana ప్రభుత్వం వచ్చే వారం నుంచి indiramma indlu పథకాన్ని ప్రారంభించనుంది. మొదటి విడతలో ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించింది. ప్రజాపాలన దరఖాస్తులో ఈ స్కీమ్ కోసం అప్లై చేసిన వారికి ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు తెలిపింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో మరో హామీని అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. మార్చి పదకొండు నుంచి indiramma indlu పథకాన్ని ప్రారంభించనుంది. తొలి విడతలో ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించింది. ప్రజాపాలన దరఖాస్తులో ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా ఎంపిక చేసుకున్న వారికి ప్రాధాన్యం ఇవ్వనుంది. వచ్చే విడతలో ఇంకా ఎక్కువ మందికి ఇండ్లు కేటాయించేలా ప్రణాళికలు రూపొందిస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా సొంతిల్లు లేని వారికి ఇల్లు కట్టుకునేందుకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ప్రభుత్వం అందించనుంది. ఇంటి స్థలం లేని వారికి స్థలాన్ని ఇచ్చి ఐదు లక్షల రూపాయలు అందించనుంది. ఈ పథకం అమలులో నిధుల దుర్వినియోగం, అక్రమాలు జరగకుండా ఉండేలా కఠినమైన మార్గదర్శకాలు రూపొందించేలా సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించిన విషయం తెలిసిందే. ఇందులో ఇందిరమ్మ ఇండ్లు కావాలని ఎనభై రెండు లక్షల మంది పైగానే దరఖాస్తు చేసుకున్నట్టు తెలుస్తుంది. అత్యధికంగా జీహెచ్ఎంసీ పరిధి నుంచి పదకొండు లక్షల మంది పైగా సొంతిల్లు కావాలని దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించడంతో మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు కలిపి నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు కానున్నాయి. వచ్చే విడత నుంచి ఇంకా ఎక్కువ మంది సొంతిల్లు నిర్మించుకునేందుకు సహాయం అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ స్కీమ్ కోసం ఇంటి డిజైన్లను రెడీ చేయాలని సీఎం అధికారులకు సూచించారు. ఒకవేళ లబ్ధిదారులు తమకు ఇష్టమైన డిజైన్ను నిర్మించుకుంటే ఖచ్చితంగా ఒక టాయిలెట్, ఒక వంటగది ఉండేలా చూడాలని సూచించారు. అలాగే ఐదు లక్షల సహాయాన్ని ఏ ఏ దశల్లో ఎంత చెల్లించాలి అనే విషయాన్ని ప్రభుత్వం ఇంకా ఖరారు చేయాల్సి ఉంది. పూర్తి మార్గదర్శకాలు విడుదల చేసిన తర్వాత దీనిపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.